Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. నాకు అర్థం కాదు నిజంగా, పాకిస్తాన్లో ఆకలి కేకలు తట్టుకోలేక మసీదులను కూలగొట్టి ఆ ఇనుప సువ్వలు అమ్ముకుంటే అసలు ఆ నిరసనల గురించి ఒక్క సుడో సెక్యులర్ కానీ, లేకపోతే ఒక ఇక ఇస్లాం మత ఛాందస్సులను చెప్పుకునే కొందరు కానీ అసలు మాట్లాడరు. ఓ పక్క నుంచి మసీదులను తగలబెడుతున్నా కూడా వాళ్ళ నోర్లు రావు. కానీ సోషల్ మీడియాలో ఏదో ఒక చిన్న పోస్ట్ పెట్టారనో, లేకపోతే ఒక కార్టూన్ వేశారనో వాళ్ళను ఉరేయాలని, లేకపోతే వాళ్ళను చూసా మద్దతు ఇచ్చిన వాళ్ళను చంపేయడాలు, అసలు ఇదంతా ఏంటి? ఈ ద్వంద్వ ప్రమాణాలు ఏంటి? వాళ్ళ పాలకుల మీద వాళ్ళు నిరసన తెలపడానికి మాత్రం ఇస్లామిక్ రాజ్యంలోని పవిత్ర ప్రార్థనా మందిరాలను ధ్వంసం చేయొచ్చు లేదా తగలబెట్టొచ్చు. అంటే ముస్లిమ్సే ముస్లిం అధికారుల మీద, లేకపోతే ముస్లిం ప్రభుత్వం మీద నచ్చకపోతే, ఇస్లాం ప్రభుత్వం నచ్చకపోతే పవిత్ర గ్రంథాలను, పవిత్ర ప్రార్థనా మందిరాలను ధ్వంసం చేయొచ్చా? అంటే అది తప్పనిపించట్లేదా? వాళ్ళ పాలకుల మీద నిరసనలు చేయడానికి ఇలాంటివి సమంజసమేనా? అప్పుడు మాత్రం అది బ్లస్ఫీమీ అంటే దైవ అవమానకర చర్య కాదా? కానీ ఇతర విశ్వాసాల వారు సెక్యులర్ దేశాల్లో అయినా ఒక కార్టూన్ గీసినా, ఒక వాక్యం రాసినా, ఒక బొమ్మ గీసినా, పొరపాటున ఎవరైనా అలా చేశారు అని ఫిర్యాదు వచ్చినా ఇంకేముంది, ఆ పవిత్ర కార్యం చేసిన వాడు తీవ్ర శిక్షకు గురి కావాల్సిందే. అది సల్మాన్ రషీద్ కావచ్చు, తస్లిమా కావచ్చు, చార్లెస్ హెబ్డిబో కావచ్చు, నుపూర్ శర్మ కావచ్చు, లేదా తాజా బంగ్లాదేశ్ దీపు చంద్రదాస్ కావచ్చు. ఎందుకు ఈ సోది? అంటే కరడుగట్టిన ఇస్లామిక్ దేశం ఇరాన్లో ఆ దేశ పాలకుల మీద నిరసన తెలపడానికి మసీదులు, ఇతర ప్రార్థనా మందిరాలు ధ్వంసం చేస్తూ తగలబెడుతున్న వార్తల్ని మనం చూస్తున్నాం, వస్తున్నాయి. మరి ఈ బ్లెస్ఫీమీ రూల్స్ ముస్లింలకు వర్తించదా? లేక ఈ రూల్స్ కేవలం ఇతర విశ్వాసులను ఒత్తిడి చేయడానికి, లేకపోతే వాళ్ళ మీద దాష్టికాలు చేయడానికి మాత్రమే వాడతారా? ఈ ప్రశ్నకు మీరే సమాధానం చెప్పాలి. మీ అభిప్రాయం కోసం చూస్తూ ఉంటా కామెంట్ సెక్షన్స్ని. మోర్ వీడియోస్ కోసం రోజు చెప్తున్నానండి, R voice, R voice political. పొలిటికల్లో రెగ్యులర్గా వీడియోస్ చేయలేకపోతున్నాం మాకున్న చిన్న చిన్న కారణాల వల్ల. ఖచ్చితంగా మంచి వీడియోలనే తీసుకొని వస్తాం. బట్ అవి చేయడానికి మాకు ప్రోత్సాహం ఏంటి అంటే మీరు చేసే సబ్స్క్రిప్షన్. సో ప్లీజ్ రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. మంచి కంటెంట్ని మీ ముందుకు తీసుకొస్తాం. ప్రతి కంటెంట్ని లైక్ చేసి షేర్ చేస్తూ మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో పెట్టండి, అది చాలా ముఖ్యం. అండ్ are వాయిస్ని ఆర్థికంగా నడిపించడానికి నిజంగా కొంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా మా ఛానల్కి ఎంతో ఎంతో ఉపయోగపడుతుంది. చేస్తారని ఆశిస్తున్నాం. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చాం, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.